సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి.
తెలుగు ప్రేక్షకులకు అలానే రైతు సోదరులకు నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ వెదర్ మ్యాన్ సాయి ప్రణీత్ని మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో వచ్చేసి ఏమంటే ఆంధ్రప్రదేశ్ అలానే telangana రాష్ట్రాల వైపుగా వస్తున్న ఒక భారీ అల్పపీడనం లేదా దాన్ని వాయుగుండం అంటాము. సో వాయుగుండం వలన ఏ ఏ ప్రాంతాల్లో ఎలాంటి వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి, ఎంత భారీగా పడే అవకాశాలు ఉన్నాయి అన్న దాని గురించి ఈ వీడియోలో మనము మాట్లాడుకుంటామండి. ఈ వీడియోలో వచ్చేసి ఏమంటే చాలా ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ అనేది మీ అందరికీ ఇస్తాను కాబట్టి మీ అందరితో వచ్చేసి ఏమంటే ఈ ఇన్ఫర్మేషన్ని షేర్ చేస్తున్నాను. అలానే వచ్చేసి ఏంటంటే మీరు ఈ విషయాన్ని అందరికీ వచ్చేసి మీ ఫ్రెండ్స్కి కానీ లేకపోతే వచ్చేసి మీ కుటుంబ సభ్యులతో కానీ షేర్ చేసుకోండి. చాలా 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 క్రూషియల్ అప్డేట్. ఈ అల్పపీడనం వలన నష్టాలు జరిగే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయండి. ఒకసారి మనము వాతావరణ పరిస్థితిని గమనిస్తే మనకు బంగాళాఖాతంలో అలానే ఏంటంటే అరేబియా సముద్రంలో వచ్చేసి రెండు భిన్నమైన వాతావరణ పరిస్థితులు కనిపిస్తుంది. బంగాళాఖాతంలో ప్రస్తుతానికి ఎలాంటి అల్పపీడనం కానీ లేదు. కానీ ఏంటంటే అరేబియా సముద్రంలో ముఖ్యంగా ఏంటంటే పాకిస్తాన్, దాంతోపాటుగా ఏంటంటే మనకు గుజరాత్ ప్రాంతాన్ని ఆనుకొని ఒక తీవ్రమైన వాయుగుండం అనేది కొనసాగుతుంది. ఈ తీవ్రమైన వాయుగుండం వలన గుజరాత్ ప్రాంతంతో పాటుగా మనకేంటంటే పాకిస్తాన్ వైపుగా భారీ నుంచి అతి భారీ వర్షాలు పడుతున్నాయి. కానీ మనకు ఆంధ్ర అలానే telangana రాష్ట్రంలో వచ్చేసి అక్కడక్కడ మాత్రమే కొన్ని చోట్లలో మాత్రమే మనకు వర్షాలు ఉంది. ఇక్కడ చూసినామంటే telangana రాష్ట్రంలో మనకు hyderabad వైపుగా కొన్ని వర్షాలు అనేవి ఇప్పుడు మనకు ప్రస్తుతానికి వస్తుంది. దాంతోపాటుగా ఏంటంటే మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని దక్షిణ భాగాల్లో ముఖ్యంగా తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ మనం వర్షాలు చూస్తున్నాము. ఇప్పుడు సరిగ్గా సమయం వచ్చేసి 7 గంటలు కావస్తుంది. సో 7 o'clock మనకేమంటే 27th ఈరోజు వీడియో తీసే సమయం వచ్చేసి 27th ఇది వాతావరణ పరిస్థితి. సో ఇప్పుడు ఏమంటే మనకు రానున్న రోజుల్లో వచ్చే అల్పపీడనం వచ్చేసి ఎలాంటి వర్షాలు కురిపిస్తుంది, ఏ ఏ ప్రాంతాల్లో ఎక్కువ మోతాదులో మనకు వర్షాలు పడుతుంది అన్న దాని గురించి చూద్దామండి. ఇక్కడ తీసుకుంటే మనకు బంగాళాఖాతంలో కానీ అలానే ఏంటంటే అరేబియా సముద్రంలో కానీ ప్రస్తుతానికైతే ఏమీ లేదు. కానీ ఏంటంటే ఇక్కడ మనము బర్మా దేశంలో చూస్తే ఇక్కడ ఒక అల్పపీడన ప్రాంతం అనేది చాలా బలహీనమైన స్థితిలో కొనసాగుతోంది. ఇక్కడ తీసుకుంటే ఇక్కడ వాయుగుండం, తీవ్ర వాయుగుండం అనేది చాలా బలమైన స్థితిలో ఉంది. సో ఇక్కడ ఏమవుతుందంటే ఈ బలమైన తీవ్ర వాయుగుండము మెల్లగా వచ్చేసి దీన్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. సో ఏంటంటే ఈ అల్పపీడనం నేరుగా మనకు ఒడిశాలోకి రాకుండా ఈ యొక్క తీవ్రమైన వాయుగుండం పాకిస్తాన్లోకి వెళ్ళి అలా బలహీన పడగా మనకు ఇక్కడున్న అల్పపీడనం వచ్చేసి మెల్లగా ఇలా దక్షిణ వైపుగా దిశగా వచ్చి ఆ తర్వాత వాయువ్య దిశగా కదులుతుంది. కాబట్టి ఏమవుతుందంటే మన ఆంధ్ర వైపుగా వచ్చే అవకాశాలు అయితే బాగా కనిపిస్తున్నాయి. కానీ అల్పపీడనం అంటే ఏంటంటే సాధారణంగా మనకు అల్పపీడనం వలన వర్షాలు అనేవి చాలా ఎక్కువ మోతాదులో పడుతుంది. గాలుల కంటే వర్షాలు అనేవి ఎక్కువగా ఉంటుంది. తుఫాన్ అంటే గాలి ఎక్కువ ఉంటుంది, వర్షం కూడా ఎక్కువ ఉంటుంది. కానీ అల్పపీడనం వచ్చేసి గాలి తక్కువగా ఉంటుంది, వర్షం అనేది ఎక్కువగా ఉంటుంది. కానీ ఇది తీవ్రమైన అల్పపీడనం కాబట్టి వర్షాలు కూడా తీవ్రమైన మోతాదులో మనకు తెలుగు రాష్ట్రాల్లో నమోదయ్యే అవకాశాలు అయితే ప్రస్తుత వాతావరణ పరిస్థితుల్లో కనిపిస్తుందండి. ఇక్కడ తీసుకుంటే మనకు మరో 3 రోజుల వాతావరణ పరిస్థితిని ఒక్కసారి గమనిస్తే రానున్న 3 డేస్లో అంటే ఈ రోజు 27th, 28th, 29th, 29th కాకుండా 30th ఉదయం వరకు అంటే 30వ తేదీ తెల్లవారి వరకు మనం వర్షాలు తీసుకుంటే పూర్తిగా మనకు బంగాళాఖాతానికే వర్షాలు పరిమితం అవుతుంది. అంటే భారీ నుంచి అతి భారీ వర్షాలు కేవలం బంగాళాఖాతంలో మాత్రమే ఉంటుంది. 30వ తేదీ ఉదయం వరకు మనకేమవుతుందంటే ఉత్తరాంధ్ర జిల్లాల్లో సాయంకాలం అలానే రాత్రి సమయాలలో వర్షాలు అనేవి బాగా పుంజుకునే అవకాశాలు కనిపిస్తుంది, ఇంక్లూడింగ్ వైజాగ్తో పాటుగా. మనకేమంటే శుక్రవారం వెళ్ళేసరికి అంటే మనం ఫ్రైడే వెళ్ళేసరికి వైజాగ్తో పాటుగా అనకాపల్లి జిల్లా, అలానే ఏంటంటే అల్లూరి సీతారామరాజు జిల్లా, దాంతోపాటుగా ఏంటంటే మనకు శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, విజయనగరం జిల్లాల్లో వర్షాలు అనేవి బాగా పుంజుకుంటుంది, బాగా జోరందుకుంటుంది. అంటే ఈ మొత్తం భాగంలో వర్షాలు బాగా జోరందుకుంటుంది. మధ్య ఆంధ్రలో కూడా మనకు చెదురుముదురుగా వర్షాలు పడుతుంది. ఉత్తర ఈశాన్య telangana లో కూడా మనకేంటంటే చెదురుముదురుగా అంటే చల్లా చెదురుగా అక్కడక్కడ మాత్రమే మనం వర్షాలు చూసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలానే రాయలసీమ జిల్లాల్లో కూడా అక్కడక్కడ వర్షాలు ఉంటుంది. దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో కూడా అక్కడక్కడ వర్షాలు ఉంటుంది. hyderabad తో పాటుగా hyderabad పరిసర ప్రాంతాలు, వికారాబాద్, నారాయణపేట జిల్లాల్లో అక్కడక్కడ వర్షాలు ఉంటుంది. సో మరో 3 రోజుల్లో మనకు అల్పపీడనం ప్రభావం అనేది కనిపించడం లేదు. మరో 3 రోజుల వరకు కనిపించలేదు. కానీ 3 రోజుల తర్వాత విషయం తీసుకుంటే అంటే ఏంటంటే 30వ తేదీ నుంచి 30th నుంచి మనం తీసుకుంటే 30, 31, 30, 31, సెప్టెంబర్ 1, సెప్టెంబర్ 2, సెప్టెంబర్ 3, ఈ 5 రోజులు సెప్టెంబర్ 3వ తారీఖున వరకు మనం తీసుకుంటే ఒక్కసారి ఆ 5 రోజులు అంటే మనం పరిగణనలో తీసుకుంటే ఆగస్టు 2 రోజులు అంటే ఏంటంటే మనకు ఆగస్టు 30, 31, సెప్టెంబర్ 1 ఈ 3 రోజులు, అలానే ఏంటంటే సెప్టెంబర్ 2, సెప్టెంబర్ 3 ఈ 2 రోజుల్ని పక్కన పెడదాం. అంటే ఇక్కడ 3 రోజులు, ఇక్కడ 2 రోజులు ఉంది. ఇప్పుడు ఈ 3 రోజులు వచ్చేసి ఆంధ్రాకి బాగా ఫేవరబుల్గా ఉంది వర్షాలు పడేదానికి. ఈ 2 రోజులు వచ్చేసి telangana కి ఫేవరబుల్గా ఉంది. అలానే ఈ 3 రోజుల్లో కూడా ఏమంటే మరొక రోజు కూడా అంటే ఈ ఫస్ట్ 2 డేస్ ఆంధ్రాకి బాగా ఫేవరబుల్గా ఉంటుంది. ఈ రోజు అంటే ఈ థర్డ్ డేకి పోయేసరికి అంటే సెప్టెంబర్ 1వ తారీఖునకి ఆంధ్ర telangana రెండు ప్రాంతాల్లో ఫేవరబుల్గా ఉంటుంది ఈ అల్పపీడనం వల్ల. సెప్టెంబర్ 2, 3వ తారీఖున పూర్తిగా telangana లోకి వర్షాలు అనేవి షిఫ్ట్ కొడుతుంది. సో ఇట్లా మనకు 3 విడతల వారీగా వర్షాలు పడుతుంది. ఒకటేమో పూర్తిగా ఆంధ్రాలో ఎక్కువ వర్షాలు, మరొకటి ఏంటంటే ఏమంటే ఆంధ్ర telangana రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు రెండు రాష్ట్రాల్లో పడుతుంది. మరొకటి ఏంటంటే ఆంధ్రాలో వర్షాలు తగ్గుముఖం పడుతూ telangana లో వర్షాలు పెరగడం అనేది ఇంకా జరుగుతుంది. సో ఇట్లా మనకు 3 విడతల్లో ఈ యొక్క అల్పపీడనం బలహీన అంటే బలపడి వస్తుంది కాబట్టి 3 విడతల్లో మనకు వర్షాలు ఉంటుంది. ఎలా ఉంటుంది, ఏ ఏ ప్రాంతాలని తీవ్రంగా ప్రభావితం చేస్తుంది, రాయలసీమలో ఎక్కువ ఉంటుందా, telangana లో ఎక్కువ ఉంటుందా, అలానే ఏంటంటే కోస్తాంధ్రలో ఎక్కువ ఉంటుందా అన్న దాని గురించి ఇప్పుడు మనం చూద్దామండి. ఇక్కడ తీసుకుంటే మనకు రానున్న 10 రోజుల వాతావరణ పరిస్థితి, అంటే ఇక్కడ నేను తప్పుగా మార్క్ చేశాను, 3 రోజులనుంది, ఇది రానున్న 10 రోజుల వాతావరణ పరిస్థితి. సో రానున్న 10 రోజుల వాతావరణ పరిస్థితి తీసుకుంటే మనకు telangana రాష్ట్రంలోని ఉత్తర భాగాలు, telangana రాష్ట్రంలోని ఈశాన్య భాగాలు, తూర్పు భాగాలు, ఆంధ్రాలోని మధ్య కోస్తాంధ్ర, ఉత్తరాంధ్ర జిల్లాల్లో వర్షాలనేవి విస్తారంగా భారీ నుంచి అతి భారీ వర్షాలనేవి 100 to 100% పడుతుంది. ఇది అందరూ 100% నమ్మాల్సిన విషయమే. ఎందుకంటే మనకు అల్పపీడన ప్రాంతం దక్షిణంగా వస్తుంది, అంటే ఆంధ్రాకి చాలా దగ్గరగా వస్తుంది. సో ఆంధ్రాకి చాలా దగ్గరగా వచ్చి ఆంధ్ర ప్రాంతం దగ్గరే బలపడి, ఇక్కడ తీసుకుంటే ఇక్కడ ఈ కలర్ చూసినామంటే చాలా పెద్దది కనిపిస్తుంది. ఈ ప్రాంతంలో ఈ యొక్క వాయుగుండ అంటే ఈ యొక్క అల్పపీడనం బలపడి ఒక బలమైన అల్పపీడనంగా ఏర్పడి ఆల్మోస్ట్ మనకు వాయుగుండంగా ఉండే దిశలో మెల్లగా మనకేమవుతుందంటే ఆంధ్ర ప్రాంతంలోకి ప్రవేశిస్తుంది. అంటే వైజాగ్కి చాలా దగ్గరగా మనకు ఈ అల్పపీడనం అనేది భూభాగంలోకి ప్రవేశిస్తుంది. వైజాగ్కి చాలా దగ్గరగా ఉంటే ఎప్పుడన్నా గుర్తుపెట్టుకోవాల్సింది hyderabad కి కాస్తంత ఉత్తర భాగంలో అత్యధిక వర్షాలు ఉంటుంది. అంటే ఏంటంటే మనకు ఇక్కడ నిజామాబాద్ కావచ్చు, నిర్మల్ కావచ్చు, లేకపోతే మనకేమంటే సంగారెడ్డి కావచ్చు, దాంతోపాటుగా ఏంటంటే మనకు మేడ్చల్ మల్కాజ్గిరిలో ఉత్తర భాగాలు, అలానే ఏంటంటే warangal అర్బన్, warangal రూరల్, హనుమకొండ, దాంతోపాటుగా ఏంటంటే మనకు పెద్దపల్లి జిల్లా, అంటే మనకేమంటే జనగామ, సిద్దిపేట, సిరిసిల్ల, అలానే ఏంటంటే మహబూబాబాద్ జిల్లా, దాంతోపాటుగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాతో పాటుగా ఖమ్మం, ములుగు, అలానే ఏంటంటే మనకు మహబూబాబాద్ జిల్లా, దాంతోపాటుగా యాదాద్రి భువనగిరి జిల్లాల్లో విస్తారంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు ఉంటుంది. hyderabad నగరంలో కూడా తెల్లవారు నుంచి సాయంకాలం వరకు మోస్తరు వర్షాలు, సాయంకాలం లేదా రాత్రి నుంచి అప్ టు అర్ధరాత్రి వరకు భారీ వర్షాలు, ఇలా 2 విడతల వారీగా hyderabad పరిసర ప్రాంతాల్లో ఉంటుంది. సో telangana రాష్ట్రంలో రానున్న 10 రోజుల్లో, అది కూడా ఏంటంటే మనకు ఆగస్టు 31వ తారీఖున నుంచి మొదలు పెడితే ఆగస్టు 31, సెప్టెంబర్ 1, 2, 3, 4, సెప్టెంబర్ 4 కూడా కొన్ని చోట్ల వర్షాలు పడుతుంది. సో ఈ 4-5 రోజులు తీసుకుంటే, అంటే ఆగస్టు 31తో ప్రారంభించి సెప్టెంబర్ 4 వరకు తీసుకుంటే మనకు విస్తారంగా telangana రాష్ట్రంలో ఈ నేను చెప్పిన ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు ఉంటుంది. ఈవెన్ ఆదిలాబాద్ జిల్లా కావచ్చు, కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కావచ్చు, దాంతోపాటుగా ఏంటంటే మనకు నిజామాబాద్ జిల్లా, దాంతోపాటుగా జగిత్యాల ఇలాంటి ప్రాంతాల్లో కూడా మనం, మంచిర్యాల ఇలాంటి ప్రాంతాల్లో కూడా మనం భారీ నుంచి అతి భారీ వర్షాలను ఎక్స్పెక్ట్ చేయడం అనేది 100% జరుగుతుందండి. అలానే మరోవైపున ఆంధ్ర ప్రాంతం తీసుకుంటే, సో ఆంధ్రాలో ఏ ఏ ప్రాంతాల్లో మనకు వర్షాలు పడుతుంది అన్న దాని గురించి తీసుకుంటే మనకు vijayawada అంటే ఎన్టీఆర్ జిల్లా కావచ్చు, ఏలూరు జిల్లా కావచ్చు, పశ్చిమ గోదావరి జిల్లా కావచ్చు, తూర్పు గోదావరి కోనసీమ జిల్లా కావచ్చు, అలానే ఏంటంటే మనకు అనకాపల్లి జిల్లాలోని పలు దక్షిణ భాగాలు కావచ్చు, వైజాగ్ కావచ్చు, దాంతోపాటుగా పార్వతీపురం మన్యం జిల్లా, మనకు అల్లూరి సీతారామరాజు జిల్లా, దాంతోపాటుగా ఇక్కడ మనకు శ్రీకాకుళం జిల్లా, విజయనగరం జిల్లాల్లో భారీ వర్షాలు ఉండే అవకాశాలు కనిపిస్తుంది. కానీ telangana తో పోలిస్తే ఆంధ్రాలో కాస్తంత తక్కువగానే వర్షాలు ఉంటుంది. కానీ telangana రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు ఉండే అవకాశాలు అయితే కనిపిస్తుంది. ఎందుకంటే పీఠభూమి, దాంతోపాటుగా ఏంటంటే కోస్తా ప్రాంతానికి కొంచెం దూరంగా ఉండే ప్రాంతాల్లోనే ఇప్పుడు ఈ సీజన్లో మనకు వర్షాలు అనేవి పడుతుంది. కాబట్టి ఆంధ్రాలో భారీ వర్షాలు అనేవి 100% ఉంటుంది. కానీ అతి భారీ వర్షాలు కొన్ని చోట్లకు మాత్రమే పరిమితం అవుతుంది ఆంధ్రాలో. కానీ telangana రాష్ట్రంలో తీసుకుంటే దానికి భిన్నంగా చాలా చోట్లలో మనకు అతి భారీ వర్షాలు, 1 లేదా 2 చోట్లలో తీవ్రమైన వర్షాలు అంటే 25 సెంటీమీటర్స్ కంటే మించి మనకు వర్షాలు అనేవి telangana రాష్ట్రంలో పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కానీ దక్షిణ telangana వైపుగా వస్తే అంటే hyderabad కంటే దక్షిణ telangana వైపుగా వస్తే వర్షాలు అనేవి తగ్గుముఖం పడుతుంది. సో hyderabad కి దక్షిణంగా వస్తే మహబూబ్ నగర్ జిల్లా కావచ్చు, మనకు అంటే మనకేమంటే జోగులాంబ గద్వాల్ జిల్లా కావచ్చు, నారాయణపేట జిల్లా కావచ్చు, నాగర్ కర్నూలు జిల్లా కావచ్చు. సో ఇలాంటి జిల్లాలకు వస్తే వర్షాలు అనేవి ఉత్తర telangana, మధ్య telangana కంటే తక్కువగా ఉంటుంది. అలానే ఇంకా మనం కిందకు వస్తే కర్నూలు కావచ్చు, నంద్యాల కావచ్చు, ఇంకా తక్కువ ఉండే అవకాశాలు అయితే కనిపిస్తుంది. కానీ వర్షాలనే ఉంటుంది. అంటే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అనేవి కర్నూలులో అలానే నంద్యాలలో ఉంటుంది. వైఎస్ఆర్ కడప జిల్లా కావచ్చు, అనంతపురం కావచ్చు, సత్యసాయి జిల్లాలో కావచ్చు, తేలికపాటి వర్షాలు ఉంటుంది. సాయంకాలం కొంతసేపు మనకు ఏమవుతుందంటే కాస్తంత భారీ వర్షాలు ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. తిరుపతి, చిత్తూరు, అలానే ఏమంటే నెల్లూరు, దాంతోపాటుగా ప్రకాశం జిల్లాల్లో కూడా నేను చెప్పిన ప్యాటర్న్లో రాయలసీమలో ఎలా పడుతుందో అలానే పడుతుంది. కానీ guntur నుంచి వర్షాలు పెరుగుతుంది. ఇప్పుడు చూసినామంటే guntur జిల్లా కావచ్చు, బాపట్ల జిల్లా కావచ్చు, అలానే ఏంటంటే కృష్ణా జిల్లా కావచ్చు. సో ఈ ప్రాంతం అంతా అంటే మొత్తం మనం ఒకసారి కలర్ మార్చి చూపిస్తున్నానంటే మీకు ఏ ఏ ప్రాంతాలు బాగా వర్షాలు పడుతుంది అన్న దాని గురించి మంచి అవగాహన అనేది వస్తుంది. ఇక్కడ చూసినామంటే నేను కలర్ మార్చి చూపిస్తాను. సో ఇక్కడ మ్యాప్ మంచి అవగాహన ఉండే వాళ్ళందరికీ బాగా అర్థమవుతుంది ఇది. ఇక్కడ తీసుకున్నామంటే telangana రాష్ట్రంలోని ఈ ప్రాంతం అంతా అంటే ఈ మొత్తం భాగంలో మనకు విస్తారంగా భారీ వర్షాలు ఉంటుంది. ఈ ప్రాంతం తీసుకుంటే అంటే ఈ ఎల్లో కలర్లో నేను మార్క్ చేసిన ఏరియాలో విస్తారంగా భారీ వర్షాలు, భారీ నుంచి అతి భారీ వర్షాలు ఉంటుంది. కొన్ని చోట్లలో వచ్చేసి తక్కువ పడవచ్చు, కానీ చాలా మట్టుకు అన్ని చోట్లలో వచ్చేసి భారీ నుంచి అతి భారీ వర్షాలు ఉంటుంది. ఇప్పుడు నేను గ్రీన్ కలర్లో చూపించే ప్రాంతాలు అంటే ఏంటంటే ఈ ప్రాంతానికి ఈ పక్కన ఉన్న ప్రాంతాలు అంటే ఇక్కడ చూసినామంటే ఈ ప్రాంతం మొత్తం అంటే ఇక కర్నూలు కావచ్చు, నంద్యాల ఈ ప్రాంతంలో వచ్చేసి Telangana రాష్ట్రం అంతా ఉండకపోవచ్చు కానీ కాస్తంత తక్కువ ఉండే అవకాశాలు అయితే కనిపిస్తుంది. కానీ మెయిన్ రెయిన్ బెల్ట్ అనేది నేను చెప్పిన ప్రాంతాల్లోనే ఉండే అవకాశాలు 100కి 100% కనిపిస్తున్నాయండి. అలానే ఒకసారి మనము 10 రోజుల వాతావరణ పరిస్థితి తీసుకుంటే మోడల్స్ అన్ని ఆల్మోస్ట్ అన్ని మోడల్స్ వచ్చేసి ఏమవుతుందంటే ఈ ప్రాంతంలోకి కన్వర్జ్ అవుతుంది. అంటే అన్ని మోడల్స్ ఒకటే చూపిస్తున్నాయి. నేను అంటే ఒక మోడల్ ఒక మోడల్ నేను డిఫరెంట్ నేను డిఫరెంట్ అన్నట్టు కాకుండా అన్ని మోడల్స్ వచ్చేసి telangana రాష్ట్రంలోని ఉత్తర భాగాలు, telangana రాష్ట్రంలోని మధ్య భాగాలు, telangana రాష్ట్రంలోని తూర్పు భాగాలు, మధ్య కోస్తాంధ్ర, ఉత్తర కోస్తాంధ్రలో భారీ నుంచి అతి భారీ ఉంటుంది. telangana లో ఆంధ్రాతో పోలిస్తే telangana లో ఇంకాస్త ఎక్కువ వర్షాలు, కాస్తంత ఎక్కువ భారీగా మనకు ఉండే అవకాశాలు ఉన్నాయని ఆల్మోస్ట్ అన్ని మోడల్స్ మనకు చూపిస్తున్నాయి. కాబట్టి ఇప్పుడు మనం నమ్మాల్సిన విషయం ఏంటంటే మనకు నేను చెప్పిన ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీగా ఉంటుంది. రాయలసీమ జిల్లాల్లో అన్నిటికంటే తక్కువగా, రాయలసీమ దక్షిణ కోస్తాంధ్రలో అన్నిటికంటే తక్కువగా వర్షాలు ఉంటుంది. ఆంధ్రాలో ఎక్కడ ఎక్కువ ఉంటుందంటే మధ్య కోస్తాంధ్రలో ఎక్కువ వర్షాలు ఉంటుంది. ముఖ్యంగా గోదావరి జిల్లాల్లో, గోదావరి నది ప్రవహించే ప్రాంతాల్లో ఎక్కువ వర్షాలు ఉంటుంది. దాని తర్వాత ఉత్తరాంధ్ర జిల్లాల్లో కూడా ఎక్కువ వర్షాలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయండి. సో ఇలా మనకు ఆంధ్ర telangana లో ఇలాంటి ప్యాటర్న్ అనేది ఈ యొక్క బలమైన అల్పపీడనం దగ్గర రావడం వల్ల ఇలాంటి ప్యాటర్న్ ఆఫ్ రెయిన్ఫాల్ అనేది ఉంటుంది. సో ఇది అండి మొత్తం మీద నేను ప్రిపేర్ చేసుకునేది ఇంతవరకే. సో ఈ రోజు వచ్చేసి ఈ యొక్క ఓవర్వ్యూ ఇవ్వగలిగినాను. సో రేపు మార్నింగ్ వచ్చేసి ఒక లైవ్ చేయాలనుకుంటున్నాను. లైవ్లో వచ్చేసి మీకున్న డౌట్స్, ఈ వీడియో మొత్తం చూసి మీకున్న డౌట్స్, ఎలాంటి డౌట్ ఉన్నా కానీ మా ఊర్లో ఎలా ఉంటుంది సూచన అంటే నాకు వీలైనంత ఒక 30 మినిట్స్ మీకోసం స్పేర్ చేసి అందరి డౌట్స్ని వీలైనంత క్లారిఫై చేయాలని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. తప్పకుండా చేస్తానని కూడా నేను మీకు హామీ ఇస్తున్నానండి. Thanks for watching this video అండి.